Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, మరి కాసేపట్లో రైతన్నలకు ముప్పై వేలు జమ వీరికి మాత్రమే. వీటికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా మీకు ఈ వీడియోలో వివరంగా అంది అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీలైన ద్వారా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Daily useful information Telangana, Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడే విషయాలు ఎన్నో అన్నీ కూడా మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా ఇక్కడ వివరాలకు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే, మరి కాసేపట్లో రైతన్నలకు ముప్పై వేలు జమ వీరికి మాత్రమే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాలలో ముఖ్య పథకంగా రైతన్నలకు సంబంధించి rythubarosa పథకం అనేది చాలా వరకు ఇది సక్సెస్ఫుల్గానైతే రన్నింగ్ రన్నింగ్ కావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పథకంలో భాగంగా మనం చేసుకున్నట్లయితే బీఆర్ఎస్ హయాంలో చూసుకున్నట్లయితే మనకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున బీఆర్ఎస్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ హయాంలో దాదాపు దీన్ని మరో వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు అనేటివి ఒక ఎకరాకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ముందుగా మనకు చెప్పుకున్నట్లే గత వీడియోలో సంక్రాంతి కానుకగా ఈ యొక్క rythubarosa డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేస్తామని కూడా కాంగ్రెస్ సర్కారు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముందే పండగ వాతావరణం, ముందే సంక్రాంతి వచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు ఒక్కొక్కరికి దాదాపు అకౌంట్లో డబ్బులు జమ కావడం అయితే జరుగుతుంది. దాదాపు ఒకటి నుంచి ఐదు ఎకరాల వారికి చూసుకున్నట్లయితే ఈ rythubarosa డబ్బులు అనేటివి జమ కావడం జరిగింది. దాదాపు ఐదు ఎకరాల వారికి లెక్కన చూసుకున్నట్లయితే మనకు దాదాపు ఒక వ్యక్తికి ముప్పై వేల రూపాయలు అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి ఐదు ఎకరాల వారికి ఈరోజు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లు సమాచారం. వీటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది. కంపల్సరిగా ఇవి ఎవరైతే కంపల్సరిగా బ్యాంకు సంబంధించి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నారో వారికి, అదేవిధంగా వారు తెలంగాణ వాసులై ఉండాలి, వారు ఈ వ్యవసాయ యోగ్యమైన భూమి కలిగి ఉండి వ్యవసాయం చేస్తున్న వారు అర్హులని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్ప చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే కొండలు, అదేవిధంగా గుట్టలు, అదేవిధంగా సాగులేని భూములలో వ్యవసాయం సాగులేని భూములు ఉన్నాయో వారికి ఈ యొక్క రైతు బంధు అనేటివి, rythubarosa అనే డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోమని కూడా రాష్ట్ర సర్కార్ అయితే కీలక సూచనలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈరోజు ఈ యొక్క ఐదు ఎకరాల వారికి దాదాపు ముప్పై వేల రూపాయలు అనేటివి అర్హుల ఖాతాలో జమ అవుతాయని సమాచారం. ఒకవేళ మీకు జమ అయినట్లయితే కంపల్సరీగా మీ యొక్క డిస్టిక్ మెన్షన్ చేయండి, మీకు పడిన అమౌంట్ ఎంత పడిందో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీరు ఎన్ని ఎకరాలకు మెన్షన్ చేస్తే తర్వాత మరి ఎన్ని ఎకరాలకు పడుతుందని చెప్పుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.